అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సహరీ సమయం అయిన తర్వాత కూడాను, ఒక ఐదు పది నిమిషాల తర్వాత కూడాను ఎవరైనా తింటే, సహరీ భుజిస్తే ఆ రోజా లెక్కలోకి రాదు. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు తఆలా యొక్క ఆదేశము ఫకులు వష్రబు హత్తా యతబయ్యన లకుముల్ ఖైతుల్ అబ్యదు మినల్ ఖైతిల్ అస్వది మినల్ ఫజ్ర్. ఫజర్ సమయానికి ముందే తినడం త్రాగడం అనేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవాలి. ఫజర్ సమయం ఎప్పుడైతే అవుతుందో దాని తర్వాత తినకూడదు, త్రాగకూడదు. అదేవిధంగా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీస్లో తెలియజేస్తున్నారు, ఇన్న బిలాలన్ యుఅద్దిను బిలైలిన్ ఫకులు వష్రబు హత్తా యుఅద్దిన ఇబ్ను ఉమ్మి మక్తూమ్. మీరు తినండి త్రాగండి సహరీ సమయంలో, ఎప్పుడైతే అజాన్ ఇవ్వడం జరుగుతుందో మీరు తినడం త్రాగడం ఆపివేయండి. సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం యొక్క హదీస్ గ్రంథాలు ఈ హదీస్ ఉంది. అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా వారి యొక్క ఉల్లేఖనం. కాబట్టి సహరీ సమయానికి ముందే ఏదైతే కేటాయించబడి ఉందో, మన చేతుల్లో టైం టేబుల్ కూడా ఉంది, మస్జిద్లలో కూడా అజాన్ ఇవ్వడం జరుగుతుంది, అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. దానికన్నా ముందే మనం తినేసి తినేసి పూర్తి చేసుకోవాలి. సమయం అయిన తర్వాత కూడా ఒక వ్యక్తి ప్రత్యేకంగా వండించుకొని తింటున్నట్లయితే ఆ ఉప ఆ వ్యక్తి యొక్క ఉపవాసము లెక్కలోకి రాదు. ఆ ఉపవాసాన్ని విడిచిపెట్టాల్సి వస్తుంది. అతను తోబా చేసుకోవాలి, అల్లాహతో క్షమాపణ వేడుకోవాలి. ఈ విడిచిపెట్టినటువంటి వదిలేసినటువంటి రోజా అతను వచ్చే రంజాన్ లోపల ఖజా చేసుకోవాలి. కానీ ఒకవేళ ఒక వ్యక్తి తింటుండగా తినే సమయంలోనే ఇంకా సెహరీ సమయం ఉంది అని అతను వడ్డించుకుని తింటున్నాడు, అదే సమయంలో అజాన్ గనక అవుతుంది లేదా సమయం అయిపోయింది అని అనౌన్స్మెంట్ వచ్చినట్లయితే అతను తన పళ్ళెంలో ఎంతవరకైతే మిగిలి ఉందో దాన్ని పూర్తి చేసుకోవాలి. దీని గురించి అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు వారి యొక్క ఉల్లేఖనం ఉంది. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఇదా సమిఅ అహదుకుమున్ నిదాఅ వల్ ఇనాఉ అలా యదిహి ఫలా యదఅహు హత్తా యక్దియ హాజతహు మిన్హు. ఉన్నటువంటి ఆహార పదార్థాన్ని పూర్తిగా శుభ్రంగా తినేసి అతను సెహరిని పూర్తి చేసుకోవాలి. ప్రత్యేకంగా కొత్తగా ఏమి వడ్డించుకోకూడదు.